ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ కార్పొరేట్ దేదీప్య గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఇది బీసీ రిజర్వేషన్ గురించి అయితే చర్చ జరుగుతుంది, దీని మీద మీరేమంటారు?
మీకు చర్చ ఏముందని మీకు తెలుసు కదా, 42% రిజర్వేషన్ మొన్న కులగణన సర్వే చేశారు. అది ఎలా చేశారో వాళ్ళకి అర్థం కాలేదు. అర్థం కాని విధంగా 42% రిజర్వేషన్ అని చెప్పి వాళ్ళే డిక్లరేషన్ ఇచ్చారు. సరే, వాళ్ళు ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారం అయినా 42% బీసీ రిజర్వేషన్లో మైనార్టీస్ ఉన్నారా లేదా, మనం బీసీ మైనార్టీస్ కూడా ఉంటారు, బీసీ మైనార్టీస్ ఇన్వాల్వ్ చేశారా లేదా అనేది మా ప్రశ్న. ఫస్ట్ పాయింట్. దానికి ఇప్పటి వరకు క్లారిటీ ఇవ్వలేదు. సరే, ఆ 42% రిజర్వేషన్ ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలు డిక్లరేషన్ ఇచ్చారు. మరి 42% రిజర్వేషన్ ప్రకారమే వెళ్తుందా లేదా అనేది మా క్వశ్చన్ అంతే. ఇప్పుడు దాని ప్రకారం వాళ్ళు ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారం ఇప్పుడు మనం కులగణన సర్వే చేసినప్పటికీ ఇప్పటికీ రిజర్వ్ పర్సంటేజ్ అనేది తగ్గిపోయింది. ఎలా తగ్గిపోయింది? దానికి ఒక వివరణ అనేది ఉండాలి కదా. దాని గురించే మేము అడుగుతున్నాం తప్ప వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారమే ఎలక్షన్స్ స్థానిక సంస్థల ఎన్నికలు వెళ్తాము. స్టేట్ బాడీ వరకు ఏంటంటే సెంట్రల్ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళేమో బీజేపీ వాళ్ళ మీద వేసుకుంటారు, బీజేపీ వాళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళ మీద చెప్పుకుంటారు. మేము సెంట్రల్కి పంపించాము, గవర్నర్ ఆమోదం లేదు అన్నారు. సరే, గవర్నర్ ఆమోదం లేకుండా స్టేట్ గవర్నమెంట్ డిక్లరేషన్తోనే ఎలక్షన్కి వెళ్తున్నాము అన్నారు. సరే, దాని ప్రకారమే వెళ్తున్నారా లేదా అనేది కూడా మనకి క్లారిటీ అనేది ఉండాలి కదా. దాని గురించే మాట్లాడు.
మేడం, ఇప్పుడు చూసుకుంటే వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ పార్టీ గతంలో ఇది కామారెడ్డికి సంబంధించిన డిక్లరేషన్లో చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు పాత పద్ధతిలోనే ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి చెప్తున్నారు. దీని గురించి మీరు?
అదే కదండి, ఇప్పుడు మనకి ఇన్ని రోజులు ఎందుకు ఆపాడు మరి ఎలక్షన్? పంచాయతీ ఎలక్షన్ ఎప్పుడో జరగాలి, సంవత్సరంన్నర 1.5 ఇయర్ పీరియడ్ అయిపోయింది ఆల్మోస్ట్. స్థానికంగా జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరగలేదు. వీళ్ళు అనౌన్స్ చేసిన సంక్షేమ పథకాలు ప్రజలకు అందలేదు. మరి ఇవన్నీ 1.5 ఇయర్కి ఎందుకు ఆపాడు? ఎలక్షన్ ఎందుకు ఆపారు? చెప్పిందే 42% రిజర్వేషన్ మీద మేము వెళ్తాము, అందుకనే మేము ఆపుతున్నాము అని చెప్పారు. దాని మీద కోర్టులకు వెళ్తున్నారు. అలాగే ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ మీద వేసేసాడు, బీజేపీ వాళ్ళు మాకు నిర్ణయం ఇవ్వట్లేదు, మేము పంపించాము కానీ దాని నుంచి ఆమోదం రాలేదు అని అన్నారు. మరి మీరు దానికోసం ఆపి ఇప్పుడు మేము పాత పద్ధతిలోనే మళ్ళీ ఎలక్షన్కి వెళ్తాము అంటే అనేది కరెక్ట్ పద్ధతి కాదు కదా. రేపు జరగబోయే కార్పొరేషన్కైనా ఎట్లా చేస్తాడు? మేము అడిగేది ఒకటే, నువ్వు చేసేదైనా క్లారిటీగా చెప్పు, ఏం చేయాలనుకుంటున్నారో క్లారిటీగా చెప్పండి. ఒక రోజు ఒకటి చెప్పి ఇంకో రోజు ఇంకోటి చెప్తే ప్రజలేమి అమాయకులు కాదు కదా. ప్రజలందరూ గమనిస్తున్నారు, ఏం జరుగుతుందో అందరూ గమనిస్తున్నారు, అందరూ చూస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి పదవిలో కూర్చొని అప్పటికప్పుడు మాట మారిస్తే కరెక్ట్ అయిన పద్ధతి కాదని మేము భావిస్తున్నాం.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కల్వకుర్తి ఇన్ఛార్జ్ విజితారెడ్డి గారు ఉన్నారు. డాక్టర్ విజితారెడ్డి గారు, మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
అయితే ఇప్పుడు బీఆర్ఎస్ ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పడం జరిగింది. అయితే గతంలో కావచ్చు, ఇప్పుడు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పడం, తర్వాత దాన్ని 17కి మార్చడం ఎలా అనిపిస్తుంది మీకు అసలు?
ఇదంతా ఒక ఎన్నికల స్టంట్ అండి. మొన్నటి వరకు ఒక పెద్ద డ్రామా నడిచింది. ఏంది అంటే బీసీలకు 42% ఇచ్చిన తర్వాతనే లోకల్ బాడీ ఎలక్షన్స్ అని చెప్పేసి చెప్పిండు. ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎట్లయినా పోస్ట్పోన్ చేయాలి, ఎందుకంటే ఇప్పుడు పెడితే ఓడిపోతామనే భయం వాళ్ళ లోపల ఉంది. ఏదో ఒక ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణకు మనకు జూబ్లీ హిల్స్ చూపిస్తున్నారు, జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ గెలిచింది అని. కానీ అది ఎట్లా గెలిచింది అనేది మన అందరికీ తెలుసు. వాళ్ళు ఏంటి అంటే ఎన్నికలప్పుడు ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, అనవుకాని హామీలు ఇచ్చి ఏదో రకంగా పదవిలోకి రావాలని చూసిండు. సరే, జనాలు మోసపోయారు. 10 ఏళ్ల టీఆర్ఎస్ పాలన కంటే కూడా ఏమో ఒకసారి కాంగ్రెస్ చూద్దామన్న దాంతో ఆ రోజు ఓట్లేసి గెలిపించి ప్రభుత్వాన్ని వాళ్ళు పాలన చేయడానికి అవకాశం కల్పించారు. దానికి తోడు ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్కి వచ్చే వరకు ఇప్పుడు దాన్ని 42% నేను బీసీలకు ఇస్తాను, ఇంకేదో చేస్తా ఇంకేదో చేస్తానని చెప్పేసి అలవిగాని హామీలు ఇచ్చి దాని మీద ఎంత హైడ్రామా నడిచిందో నిన్న మొన్నటి వరకు మనం అందరం చూసినాం. ఎందుకంటే నేను ఎలక్షన్స్ పెడుతున్నా కానీ బీసీలకు రిజర్వేషన్ అడ్డొస్తున్నారని చెప్పేసి వేరే విధంగా వేరే పార్టీల మీద బురద చల్లడానికి చేసినటువంటి ప్రయత్నం. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని వర్గాల వారికి, బీసీలకే అని కాదు, అన్ని వర్గాల వారికి సమన్యాయం జరిగింది అంటే కేవలం అది టీఆర్ఎస్ పార్టీ వల్లనే, టీఆర్ఎస్ వల్ల, బీఆర్ఎస్ వల్లనే జరిగింది. అది కేటీఆర్ గారి వల్ల, కేసీఆర్ గారి వల్లనే జరిగింది. కానీ ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఏదో చేస్తామని చెప్తున్నారు, కానీ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు మళ్ళీ స్థానిక ఎలక్షన్స్ తీసుకొచ్చినారు, సర్పంచ్ ఎలక్షన్స్. ఎందుకంటే గుర్తు మీద ఎలక్షన్స్ వస్తే మళ్ళీ మేము ఎక్కడ ఓడిపోతామో అని చెప్పి సర్పంచ్ ఎలక్షన్స్ ముందుకు తీసుకొచ్చిండ్రు. దీంట్లో నేను చెప్తున్నా అండి, కొన్ని మండలాలల్లో అసలు బీసీలకు ఒక్క సీట్ కూడా రాని ఉన్నాయి. మా దగ్గర ఉదాహరణకు ఆమన్గల్ మండలం ఉంది. ఆమన్గల్ మండలంలో ఒక్కటి కూడా బీసీలకు రిజర్వేషన్ కానీ ఉన్నాయి. అది జిల్లా యూనిట్ తీసుకున్నారా మరి ఎలా చేశారనేది తెలియదు. కానీ అట్లా చాలా దగ్గరలలో ఉన్నాయి. ఇవన్నీ ఒక తప్పుడు తడకగా ఉండి ఏదో ప్రజల్ని మభ్యపెట్టి చేసే ప్రయత్నం చేస్తున్నారే తప్ప సరైనటువంటి బీసీల మీద ఒకటి ప్రేమ, న్యాయం చేయాలన్నటువంటి ఉద్దేశం అయితే ఈ గవర్నమెంట్కి లేదు.
మేడం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మేము ఇప్పటికి కూడా మేము బీసీల తరపునే ఉన్నాము, అయితే మా మీద బురద చల్లడానికి ఇవన్నీ మాట్లాడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు.
ఉంటే చేయమని చెప్తున్నాం కదా. 42% రిజర్వేషన్కి ఏమన్నా బీఆర్ఎస్ అడ్డమా? అడ్డమైతే కాదు కదా. మేము కూడా బీసీలకు సమన్యాయం జరుగుతుంది అని అనుకున్నప్పుడు డెఫినెట్గా మా పార్టీ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. సపోర్ట్ చేయకుండా అయితే ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ లేదు.
ఇప్పుడు చూసుకుంటే, ఇప్పుడు గతంలో చూసుకుంటే మీ బీఆర్ఎస్ పార్టీ 27% ఇచ్చిందని చెప్పి చెప్తున్నారు. అయితే మళ్ళీ ఇప్పుడు ఏదైతే బై ఎలక్షన్స్ జరిగాయో మళ్ళీ ప్రజలు ఎందుకు తిరస్కరించారు అనేది ఒక వాళ్ళు చెప్తున్న మాట.
ఎవరు? కాంగ్రెస్ వాళ్ళని. కాంగ్రెస్ వాళ్ళని బీఆర్ఎస్ని ఎందుకు తిరస్కరించిండ్రు అని చెప్తున్నారా? నేను చెప్తున్నాను కదండి, మచ్చుతునుకు ఒక ఎలక్షన్ అయ్యింది, దాంట్లో ఎంత రౌడీయిజం జరిగింది, ఎన్ని పైసల పంపిణీ జరిగింది, ఏ విధంగా జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరిగింది అనేది మాత్రం అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో మనం దాచుకోవాల్సింది ఏమీ లేదు. అది ఒక అవినీతి పరంగా జరిగినటువంటి ఎలక్షన్ తప్ప నీతి నిజాయితీగా జరిగిన ఎలక్షన్ అయితే కాదు. కాబట్టి గ్యారంటీగా గెలుస్తారు. ఎందుకంటే ఈవీఎంలను మేనేజ్ చేసుడు, జనాలను మేనేజ్ చేసుడు, దొంగ ఓట్లు వేసుడు, ఇవన్నీ ఒక డ్రామా లాగా చేస్తే ఎవరైనా గెలుస్తారు.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి. సర్పంచ్ ఎన్నికల్లో ఏ విధంగా అంటే అభ్యర్థులు కానీ ఇప్పుడు ఎవరైతే పోటీ చేయబోతున్నారో అసలు ఏ విధంగా వెళ్ళబోతున్నారు ముందుకి సర్పంచ్ ఎన్నికలు?
సర్పంచ్ ఎలక్షన్లల్లో లోకల్లా ఎవరికైతే మంచి పేరు ఉంటుందో వాళ్ళని అక్కడ ఉన్నటువంటి లీడర్స్ అందరినీ కూడా జమ చేసి ఏకాభిప్రాయం తీసుకొని మాత్రమే మేము ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ముందుకు పోతుంది. మా నియోజకవర్గంలో కూడా అందరం కూడా అట్లాంటి ఇప్పుడంటే ఫస్ట్ విడతగా వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా ఆల్మోస్ట్ ఇవాళ డిక్లేర్ చేసేటువంటి అవకాశాలు నామినేషన్లే స్టార్ట్ అయినాయి. కాబట్టి ఊర్లో ఉన్నటువంటి మంచి చేసినటువంటి వ్యక్తిని బీఆర్ఎస్ పార్టీకి కార్యకర్తలకు ఎవరికైతే ఉందో వాళ్ళకి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీకి పనిచేసిన నికాసైన కార్యకర్తలకు మాత్రమే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది.